భారత మహిళా జట్టు స్టార్ ప్లేయర్ smriti mandhana తన ఫేవరెట్ ప్లేయర్ ఎవరో చెప్పేసింది. virat kohli తనకు ఇష్టమైన బ్యాటర్ అని పేర్కొంది. కోహ్లీని కలిశానని, అతని నుంచి కొన్ని సూచనలు తీసుకున్నానని వివరించింది. దీనికి సంబంధించిన వీడియోను స్టార్ స్పోర్ట్స్ ఎక్స్లో పోస్ట్ చేసింది. మీ ఫేవరెట్ బ్యాటర్ ఎవరు అని అడక్క స్మృతి ఇలా సమాధానమిచ్చింది. నా ఫేవరెట్ బ్యాటర్ virat kohli. అతన్ని కలిశాను. అతని బ్యాటింగ్ మైండ్ సెట్ గురించి అడిగాను. అంచనాలను ఎలా అందుకుంటారు అని అడిగాను. అయితే తాను అంచనాల గురించి పట్టించుకోనని, జట్టుకు ఏం కావాలో దాని గురించి ఆలోచిస్తానని చెప్పుకొచ్చాడు. అది విన్న తర్వాత నా మైండ్ సెట్ మారిపోయింది అని smriti mandhana పేర్కొంది. కాగా ప్రస్తుతం smriti mandhana మరో నెలలో ప్రారంభం కానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్కు సిద్ధమవుతుంది. యూఏఈ వేదికగా అక్టోబర్ మూడు నుంచి ఈ మెగా టోర్నీ ప్రారంభం కానుంది. అయితే ఈ ప్రపంచ కప్ ముంగిట భారత మహిళా జట్టు ఎన్సీఏలో పది రోజుల నైపుణ్య శిబిరంలో పాల్గొననుంది. రేపటి నుంచి ఈ శిక్షణా కార్యక్రమం మొదలు కానుంది. దీని ప్రధాన కోచ్ అమోల్ ముంజూదర్ పర్యవేక్షించుతున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో గ్రూప్ ఏలో ఉన్న భారత్ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, పాకిస్తాన్, శ్రీలంకతో గ్రూప్ దశలో తలపడనుంది. అక్టోబర్ నాలుగు నుంచి భారత్ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి. న్యూజిలాండ్తో తొలి మ్యాచ్ ఉంది. అక్టోబర్ ఆరున చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. అలాగే అక్టోబర్ తొమ్మిదిన శ్రీలంక, అక్టోబర్ పదమూడున ఆస్ట్రేలియాతో తలపడనుంది.